అన్న నమస్తే, ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం అమ్మా.
వ్యవసాయం. ఓకే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వ్యవసాయం దండగా అన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పదహారు విపత్తులు వచ్చినాయి, రాష్ట్రంలో రైతులందరూ కుదేలైపోయారు అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు కరెక్ట్ అనుకోవాలంటారా మరి? ఇది
అవి ఎట్లా కరెక్ట్ అవుతాయి? అవి కరెక్ట్ అసలు అసలు దానికి అర్థం లేదు, పర్థం లేదు ఆ మాటలకి అసలు ఏమి. అలా ఆ మాటల వల్ల ఏదో ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆహా మనోడు బాగా చెప్పాడు రా అని చెప్పుకుంటానే తప్పితే దానివల్ల ఏం ఉపయోగం లేదు. అసలు ఈ పద్దెనిమిది నెలల పాలన అసలు అది ఇప్పుడు జనం ఎట్లా అనుకుంటున్నారంటే, అలా ఐదు సంవత్సరాలు అసలు chandrababu naidu అనేవాడిని మనం ఎందుకు దూరం చేసుకున్నాము, ఒక దరిద్రుని తెచ్చుకొని పెట్టుకొని మన వ్యవస్థలన్నింటినీ ఒక ఒక వ్యవస్థ అని కాదు, ఒక రెవెన్యూ వ్యవస్థ ఏంది, ఒక పంచాయతీ వ్యవస్థ ఏంది, అసలు ఏ వ్యవస్థ అయినా సరే ప్రతి దాన్ని ప్రతి వ్యవస్థలో లంచం లంచం లంచం, ప్రతి వ్యవస్థ ఏ వ్యవస్థ అయినా సరే ఇది తీసి ఇది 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 బాగుంది అనే వ్యవస్థ ఏది లేకుండా చేశాడు. అది చివరికి ఎట్లా అయిందంటే వైసీపీ గవర్నమెంట్ అనేది వచ్చింది దేనికంటే ప్రతి వ్యవస్థని నాశనం చేసి మనకు కావాల్సినవి మనం దండుకొని ప్రజలను హింసించటం, ప్రజలకనే మానవ వనరులనే దేనికి ఉపయోగపడకుండా చేసి పారేసాడు. ఈ వ్యవస్థ అట్లా తయారైంది ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల వ్యవస్థని chandrababu naidu ఉండబట్టి ఇట్లా ఉంది, కానీ chandrababu naidu అనేవాడు లేకపోతే కనీసం ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు కూడా బాగుపడదు. అది ప్రజలు చేసుకున్న పెద్ద దుర్మార్గపు పని ఆ వైసీపీ గవర్నమెంట్ ఐదే ఐదు సంవత్సరాలు పాలనలో తీసుకురావటం. ఇప్పుడు దాన్ని చేయాలి అంటే ఇప్పుడు మనం ఉన్నాము, మన ఇంట్లో ఒక ఎకరం పొలం వేసుకున్నాం అనుకో, లాస్ వచ్చిందంటే కనీసం ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బతకాలంటే నాలుగైదేళ్ళు పట్టిద్ది ఆ ఎకరం పొలంతో లాస్ రావాలి. ఇన్ని కోటాను కోట్లు గవర్నమెంట్కి అప్పలంగా గవర్నమెంట్ డబ్బులు దోసుకొని ఏ వ్యవస్థ బాగుపడాలంటే ఐదు సంవత్సరాల్లో ఎవడి వల్ల అయిద్దా? ఆ పద్దెనిమిది సంవత్సరాల్లో
ఐదు సంవత్సరాలు
ఈ ఐదు సంవత్సరాలు చేసిన దుర్మార్గ పనులు చెప్పే కదా ముప్పై సంవత్సరాల పైన పట్టింది. అదే Chandrababu కనుక ఈ ఐదు సంవత్సరాలు ఉంటే పాత లెవెల్కి వచ్చింది. ఏది నైన్టీన్ ఫో ఫోర్టీన్ నైన్టీన్ చూడు, ఆ లెవెల్కి వచ్చింది, ఇంకా డెవలప్ అయ్యే స్టేజ్కి వచ్చింది. ఆ పాత రోజులన్నీ గుర్తుకొస్తాయి ఈ ఐదు సంవత్సరాలు chandrababu naidu పాలన పూర్తయ్యేదాకా. ఇది డెవలపింగ్ పూర్తిగా రావాలి అంటే chandrababu naidu ఫార్టీ సెవెన్ అన్నాడు చూడు, twenty forty seven twenty forty seven అవసరంలా, ట్వంటీ థర్టీ వన్ దాకా చాలు.
twenty forty seven అంటే వచ్చే అంటారు.
వచ్చేసింది, గ్యారెంటీగా వచ్చింది chandrababu naidu. ఏమండి, మన రాష్ట్రం అదృష్టం అండి chandrababu naidu ఉంటాం. ఇప్పుడు
ఏం సార్ ఆ రాష్ట్రానికి పట్టిన, అంటే నేను అనకూడదు, వాళ్ళు వాడుతున్న భాష కాబట్టి తప్పుగా అనుకోవద్దు, నా మీద కోపపడవద్దు, మళ్ళీ చెబుతున్నాను నేను. అంబటి రాంబాబు భాషలో చెప్పాలంటే కనుక రాష్ట్రానికి పట్టిన శని chandrababu naidu అని మరి ఆయన డైరెక్ట్ గా చెబుతున్నాడు. మరి
అంబటి రాంబాబు ఎవరండి? జగన్ బినామీ, వైసీపీ బినామీ. వాళ్ళ మాటలు చెప్పక ఎవరి మాటలు చెబుతారు? ప్రజలతో పని. పోలవరం ఏమన్నాడు అసలు నాకు అదేందో తెలియట్లేదు అన్నాడు, డయాఫ్రమ్ వాళ్ళంటే ఏందో తెలియదు అన్నాడు. అట్లాంటి వాళ్ళకు మినిస్ట్రీ, ఆళ్ళ నాని మినిస్టరు, పేరు నాని మినిస్టరు, ఏంటి?
ఏ అమాయకులే అంట కదా సార్ వీళ్ళందరూ, శుద్ధపూసలు అంట కదా.
అవును, వాళ్ళ జగన్ గాడు పెట్టుకున్నాడు అట్లా. ప్రజలకేం తెలుసు, జగన్ గాడు అట్లా పెట్టుకున్నాడు. వాళ్ళు అమాయకులాగా నటిస్తూ ఉంటారు తప్పితే దానివల్ల జగన్ కుటుంబము, మంత్రుల కుటుంబాలు వాళ్ళు బాగుపడ్డారు తప్పితే ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ఇప్పుడు మాది మేడుకుంటారండి, పద్దెనిమిది నెలలు అవుతుంది. రెవెన్యూ వ్యవస్థ గురించి చెబుతాను.
చెప్పండి.
ఐదు సంవత్సరాల్లో ఒక ఒక వ్యక్తిది పొలం పది ఎకరాల పొలం, పది ఎకరాల పొలం, నాలుగు కోట్లు ల్యాండ్ వాల్యూ.
పది ఎకరాలు.
వాళ్ళ నాన్న చనిపోయాడు, వాళ్ళ అమ్మ అమాయకురాలు, వాళ్ళ పిల్లలు గార్డియన్గా పెట్టుకున్నారు,
చిన్నపిల్లల్ని గార్డియన్,
గార్డియన్ వేరే వాళ్ళని పెట్టుకున్నారు. వాళ్ళు ఏం చేశారు, తీసుకెళ్ళి అసలు ఆ ఎంఆర్ఓ ఎట్ట చేశాడో ఏమో వాళ్ళ పేర్లు ఎక్కించాడండి, గార్డియన్ పేర్లు
గార్డియన్ పేర్లు పాస్బుక్లో
పాస్బుక్లో వచ్చేసింది. ఆ ఆ అబ్బాయికి తెలిసిన తర్వాత అది ఆర్టీఏ రూల్ ప్రకారం ఐదు సంవత్సరాల్లో ఎన్నిసార్లు తిరిగిన రెవెన్యూ డిపార్ట్మెంట్కి దాని మూలం అనేది రాలేదు, ఎట్లా రాశారు అనేది రాలా.
ఐదు సంవత్సరాలు రాలా.
ఆ అబ్బాయి తిరిగి తిరిగి ఇసుగు పుట్టి TDP గవర్నమెంట్ వచ్చినాక ఆర్టీఏ రూల్స్ యాక్టివేట్ అయినాయిగా.
అవును,
ఆ యాక్టివేట్ అయితే ఇది ఇట్లా, అది ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది అనేది ఆ అబ్బాయికి తెలిసి ఇప్పుడు సంతోషంగా ఉన్నాడు. ఎట్లా ఇది అనేది జరిగింది, నా పొలం నాకుంది, వాడి పాస్బుక్లో ఎక్కినా నా పొలం నాకుంది, నాకే రైట్స్ ఉన్నాయి అని. అసలు ఐసీయూ గవర్నమెంట్ వాడికి అసలు ఏం తెలియలేదు కదా రైట్స్ అనేవి, రైట్స్ అనేవి తెలియలేదు.
రైట్స్ అనేవి తెలియలేదంట. అంటే ఐదు సంవత్సరాల్లో రెవెన్యూ వ్యవస్థను అంత దృష్టి పుట్టించారంటారా?
మామూలు పోస్ట్ అయింది పాపం. ఆ అబ్బాయికి నాలుగు నలభై కోట్ల రూపాయల ఆస్తి, వాడు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటాడు, వాడికి ఏమీ లేకుండా ఇంటి స్థలం కూడా, ఇంటి ఇల్లు కూడా లేదు వాడికి, ఆ పొలం తప్పితే.
అసలు ఆర్టీఏ రూల్స్ అనేది యాక్టివేట్ అయింది TDP గవర్నమెంట్ వచ్చినాక. TDP గవర్నమెంట్ వచ్చినాక ఈ నలభై కోట్ల ఆస్తి అసలు వాళ్ళకి ఎట్లా పోయింది అనేది ఆ అబ్బాయి తెలిసి ముందర ఆనందపడ్డాడు. ఇట్లా జరిగింది, నా నాకు నా నాకు ఉంటాయి, ఏం కాదు అనేది.
ఏం కాదు.
అసలు అంత ముందర అసలు ఇది ఎట్లా జరిగింది అనేది తెలుసుకుంటానికి కూడా ఆ అబ్బాయి పడ్డ తిప్పలు మామూలు తిప్పలు కాదు.
సరే, ఇదంతా బాగానే ఉంది. అసలు వ్యవస్థలన్నీ బస్టు పట్టిపోతున్నాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు, మా నేతలమై మీద అక్రమ కేసులు పెడుతున్నారు అంటున్నారు కదా, ఇది నిజమే అంటారు మరి?
ఈ పోలీస్ కేసులు అనేవి ఈ అంత ముందల పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక సామాన్య మానవుడు వెళ్ళి ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలంటే పోలీస్ స్టేషన్లో వైసీపీ వాడు ఒకడు ఉంటాడండి, ఒకడిని పెట్టారు ఆడ, వీడు ఎందుకు ఇస్తున్నాడు ఇవన్నీ ఏంది అనేది. వాడు తీసుకున్న కేసులు ముందర పోలీసులు కూడా తీసుకుంటానికి భయపడేవాళ్ళు. ఏదైనా కేసులు ఆపోజిట్ వాళ్ళు తీసి పెట్టినా తీసుకోవడానికి భయపడేవాళ్ళు. అట్లాంటి వ్యవస్థని ఇప్పుడు పోలీసులు ఎవరినైనా సరే మీరు ఏదైనా కంప్లైంట్ ఉంటే చెప్పండి, మేము చూసి చేస్తాము అనే స్టేజ్కి తీసుకొచ్చాడు Chandrababu. ఐదు సంవత్సరాలు పోలీసు వ్యవస్థ మామూలుగా ఉందంటే వాళ్ళ మూలాన ప్రజలు నరకం చూశారు, పోలీసుల మూలాన కూడా. మనకు దగ్గరలో రాజధాని ఉందిగా, రాజధాని రైతులు ఎన్ని అవస్థలు పడ్డారు, ఆ అవస్థలు వర్ణాతీతం. ఇప్పుడు రాజధాని టు తిరుపతి పెట్టారండి ప్రజల ప్రోగ్రాం, మధ్యలో ఎన్ని వ్యవస్థలు వాళ్ళ నాయకు వాళ్ళ ఎన్ని తిప్పలు పెట్టింది. ఏమైనా ఇప్పుడు ఆ వ్యవస్థలన్నీ లాల్ సలాం కొట్టినాయిగా రైతులకి. ఇప్పుడు ఆ గవర్నమెంటు ఇక అది వర్ణాది వెనకాల ఉంది చూడండి, గుప్తుల స్వర్ణ గుప్తుల యుగం స్వర్ణయుగం అంటారు. ఆ chandrababu naidu మనం కోల్పోవటం అనేది స్వర్ణయుగాన్ని కోల్పోయాం ఐదు సంవత్సరాలు.
మీరేమో ఆ మాట అంటున్నారు, రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో గద్దెనెక్కుతాను, ఈసారి నేను వస్తే కనుక టూ పాయింట్ ఓ ఏంటో చూపిస్తాను, Jaganmohan Reddy two point O మొత్తం రప్ప రప్ప అని అంటున్నాడుగా మరి.
రప్ప రప్ప అంటున్నాడు కదా, రేపు ఓటేసేటప్పుడు కూడా రప్ప రప్ప గురించి ఆలోచించి సామాన్య మానవుడు ఎటు కొట్టాలో అటే కొడతాడు ఆ ఓటు.
ఏంది ఆ మాట అన్నారు, నా వెనకమాలే ఉన్నారు అంటే
ఇంత ముందలండి మన రాజశేఖర రెడ్డి గారిని చూసి కాస్త ఓటేసేవాళ్ళు. ఈ రప్ప రప్ప అని తెస్తే మనకు రప్ప రప్ప ఇద్దరా అని సామాన్య మానవుడు ప్రతి ఒక్కడికి ఉంది ఆలోచన.
అంటే రప్ప రప్ప ఓటేరు అంటారు.
రప్ప రప్పకి అసలు వాడు రప్ప రప్ప అవుతాడని తెలుసు ఓటేస్తే, అందుకని ముందర అసలు ఆ రప్ప రప్ప అని మనకెందుకురా ఈ దరిద్రం అనుకుంటారు.
మరి ఓవరాల్ గా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తాను, అసలు పద్దెనిమిది నెలల కాలంలోనే ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత వచ్చింది, నన్ను ఎక్కడికి వెళ్ళినా ముఖ్యమంత్రిగా బాగా చూస్తున్నారు, chandrababu naidu ఎక్కడ కానిచ్చినా సరే తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు అంటున్నారు కదా, ఇది నిజమే అనుకోవాలంటారు మరి?
ఇప్పుడు రే మన సైకో బాబు రేపు జనవరి ఇరవై ఆరు నుంచి ఏదో పాదయాత్ర చేస్తారంట, పాదయాత్ర చేస్తా అంట.
నేను అదే అంటుంది.
పాదయాత్ర మొదలు పెట్టినప్పుడే ఆయనకు అర్థమైద్ది, అప్పుడు ఆ పాదయాత్రకి ఎట్టుంది, ఇప్పుడు పాదయాత్ర మనం ఎట్టున్నాం అనేది ఆ సైకో బాబుకి అర్థమైద్ది. ఆయనే తీసుకుంటాడు డెసిషన్, ఎవరు అవసరంలా.
ఏ సైకో అంటారు ఏంటంటే మాజీ ముఖ్యమంత్రిని పట్టుకునేది అన్యాయం కదా అసలు.
ఇప్పుడు మంచి మనిషిని మంచి మనిషి అంటారండి, సైకోని సైకో అంటారు. ఇప్పుడు మన లోకేష్ బాబుని ఉన్నాడు, ఆయన మీటింగ్లు ఆయన వ్యవహారాలు చూస్తున్నారుగా జనం. ఏమన్నారు అప్పుడు? ఇప్పుడు ఏమంటున్నారు లోకేష్ బాబుని? ఆ, ఏమంటున్నారు?
అవునా, ఇప్పుడు రెడ్ బుక్ రెడ్ బుక్ అంటే రెడ్ బుక్ ని మరిచి ఎక్కడ ఒక చోట పెట్టుకోండి అని చెప్పి మరి కొడాలి నాని కానీ వీళ్ళందరూ అన్నారు కదా. ఇప్పుడు మరి అదే రెడ్ బుక్ గురించి ఎందుకని పదే పదే మాట్లాడుతున్నారు అనుకోవాలంటారు?
ఆ రెడ్ బుక్ ఎఫెక్ట్ ఎక్కడ ఎక్కడ తగులుతుందో, ఎక్కడ పెట్టుకోవాలో వాళ్ళకి అర్థమైంది ఇప్పుడు. ఆ ఇప్పుడు ఆ రెడ్ బుక్ అనేది ఏడ పెడుతున్నాడు, ఎంత దూరం పోతుంది అనేది ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది.
గట్టిగా అర్థమవుతుంది అంటారు.
ఆ సామాన్య మానవుడికి కూడా అర్థమవుతుంది వాళ్ళు ఏం పాలన చేసింది ఐదు సంవత్సరాలు అనేది.